అయ్యా, నా పేరు బోణం రాముడు అండి. అంటే మనం రోజు గుడికి వెళ్తాం. గుడికి వెళ్ళేటప్పుడు భగవంతుడు ఏదో రోజు మనకు సహాయం చేస్తాడు అనే రోజు గుడికి వెళ్ళి మనం ప్రసాదం నైవేద్యం దేవుడు సమర్పించుకుని దేవుడు మొక్కుకుంటాం. అది భగవంతుడు రూపేనే, జగన్మోహన్ రెడ్డి గారు రూపేనే మా అందరికీ న్యాయం చేసేలాగా ఆయన వచ్చి మాకు 2180 ఎకరాల భూమిని తిరిగి ఇవ్వడం జరిగింది.
హలో,
ఎందుకంటే అతను నిజంగా భగవంతుడే ఈరోజు మా గ్రామాలన్నిటికీ.
నమస్కారం. నమస్కారం.
ఎందుకంటే ఒక పేదవాడు భూమిని తీసుకుని మళ్ళీ కొనుక్కోవాలంటే కొనుక్కోలేడు.
మీటింగ్లోనే ఉన్నాం, జరుగుతుంది ఇప్పుడు.
ఆ పేదవాడు భూమి 3 లక్షలు తీసుకుని ఆ రోజే ఖర్చు పెట్టేసుకున్నాడు.
మాట్లాడకండి.
కాబట్టి ఈవేళ ఈ రోజు ఇన్ని లక్షలు పలుకుతుంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి దయని నేను చెప్పుకుంటున్నాను.
అయ్యో, సరే అండి, సరే,
ఎందుకంటే ఆ రోజు కమిటీ వేయడం, పిఠాపురాన్ని మాట ఇవ్వడం, ఆ కమిటీలో కన్నబాబు గారు, వంగా గీతమ్మ గారు, రాజా గారు, అప్పుడు దొరబాబు గారు అందరూ మాకు న్యాయం చేసి ఇక్కడ భూములు వదలాలండి, 6 గ్రామాల వదలాలండి, వదిలితేనే అక్కడ రైతులు కన్నీరు పెట్టకుండా ఉంటారని చెప్పడం, ఆ సిఫార్సుని జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేయడం వల్ల మా అందరికీ న్యాయం జరిగింది.
జరుగుతుంది, ప్రెస్ మీట్ జరుగుతుంది. అలాగే అలాగే.
ఆయనకు మరోసారి మా గ్రామాలందరి తరపున కూడా మేము నమస్కారం చేసుకుంటూ సెలవు.